హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి లక్కీ. ఈరోజు మిర్చి తోట మేమైతే బావి దగ్గరికి వెళ్ళాము. బావి దగ్గరికి వెళ్తే మిర్చి తోట చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
బాగుంటే కామెంట్ చేయండి. చూడండి. బాగుందా? బాగుంది చెప్పండి.
చెట్టుకు పండు కాయలు కాచినాయి, పచ్చి కూడా ఉన్నాయి.
బాగుంటే కామెంట్ చేయండి. చూడండి, అక్కడ నుండి ఇక్కడ వరకు బాగా వస్తుంది.
మేమైతే అక్కడికి వెళ్ళి అసలు మిర్చి తోట పండియాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్.
బాగుంటే కామెంట్ చేయండి. లైక్ చేయండి.
అసలు చిన్న పిల్లల్ని ఎట్లా చూసుకోవాలనో అట్లా చూసుకోవాలి, అయితేనే అవి పండుతాయి, లేకపోతే అవి పండవు.
ఇది మా తోట అండి.
మిర్చి తోటలు కూడా ఎన్ని ఎన్ని కష్టాలు పడ్డా కూడా మిర్చి తోట చెట్టుకు కేజీ కూడా లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత తక్కువ ఉన్నదో. ఎన్ని కష్టం చేసినా ఏం చేసినా కూడా చెట్టుకి కొన్ని ఉన్నాయి. మా పేరెంట్స్, మా అమ్మ నాన్న అయితే చాలా బాగా ప బాధపడుతున్నారు ఈసారి పంట ఏమీ పండలేదని. అది బావి ఫ్రెండ్స్, బావి వాటర్ సరిగా కూడా రాదు. తోటకు, మిర్చి తోటకు నీళ్ళు కట్టాలన్నా కూడా బావిలో వాటర్ అయిపోతుంది. అసలు చెట్టుకు చూడండి ఎంత తక్కువ కాయలు ఉన్నాయో, మిర్చి కాయలు ఉన్నాయో. ఈసారి పంట కూడా ఏమీ రాలే, మిర్చి తోట కూడా సరిగా రాలే. ఎన్ని చేసినా నెలకు పది పదిహేను రోజు పది పది పదిహేను సార్లు మందు కొట్టాలి, వాటర్ కట్టాలి, అయితేనే అవి పండుతాయి. లేకపోతే మొత్తం చెట్లు కూడా ఎండిపోతాయి. అవి చెట్టుకు ఎన్ని చేసినా కూడా చెట్టుకు ఎంత తక్కువ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మిర్చి తోట అయితే ఈసారి అయితే తక్కువ పండిందని మా అమ్మ నాన్న అయితే చాలా బాధపడుతున్నారు. ఎకరాలు వేసారు ఫ్రెండ్స్ మిర్చి తోట అయితే. మిర్చి తోట కూడా సరిగా పండలే. ఎంత ఎన్ని కష్టపడ్డా కూడా చెట్లకు కొన్ని కొన్ని అయితే మిర్చీలు పండినాయి, మిర్చీలు వచ్చాయి. మళ్ళీ ఎంతో కష్టపడ్డ రైతులకు ఎన్ని చేసినా కూడా పండట్లే పంట. అయితే మనము ఎంత కష్టపడితే అవి పండుతాయో మీరే తెలుసుకోండి ఫ్రెండ్స్. కష్టపడంది ఏమీ రాదు. రైతుల కోసం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబర్. ఎన్ని కష్టపడ్డా కూడా చెట్ చూడండి ఫ్రెండ్స్ ఎంత తక్కువ ఉన్నదో మిర్చి తోట. అసలు పండియాలన్నా కూడా చాలా కష్టం ఇది రైతులకైతే. ఎన్ని ఎన్నిసార్లు కష్టపడ్డా కూడా అవి అంత తక్కువ ఉన్న చెట్లకు కూలోళ్ళు పెట్టి మిర్చి తోట తెంపాలంటే కనీసం యాభై అరవై వేలు అవుతాయి ఫ్రెండ్స్. అవి తెంపంది అసలు బయటికి రావు కాయలు మిర్చి తోటలు అయితే. అలా కలుపు తీయాలి, మందులు కొట్టాలి. అసలు చిన్న పిల్లలను ఎట్లా చూసుకుంటారో అట్లా చూస్తేనే ఆ మిర్చి తోట పండుతుంది, లేకపోతే అది రాదు, పండదు, మొత్తం ఎండిపోతాయి. రైతుల రైతుల కోసం అన్న ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేసుకోండి. వాళ్ళు పడే కష్టాలకు ఎన్ని కష్టాలు పడ్డా కూడా వాళ్ళ చేతికి వచ్చేది కొంచెమే. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలతో.